ఓం భూవరాహాయ నమః. అనంత విశ్వంలో మానవ దేహం, అనంత విశ్వాలయం విశ్వసేవా కేంద్రం, అఖండ మహాసంకల్పం మానవ దేహం యొక్క లక్ష్యం, ప్రయోజనం అనేటువంటి విషయంలో ప్రత్యక్ష నిదర్శనంగా యువ క్రికెటర్ అయినటువంటి వైభవ్ సూర్యవంశీ అనేటువంటి 14 ఏళ్ల బాలుడు, బ్రహ్మచర్యంలో ఉన్నటువంటి 14 ఏళ్ల బాలుడు బాల్యంలోనే లింగాతీత, కులాతీత, వర్ణాతీత, మతాతీత, దేశాతీతంగా కోట్ల మంది వీక్షణ చేస్తుండగా అసతోమ సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, మృత్యోర్మ అమృతంగమయ, ఓం శాంతి శాంతి శాంతి. అసత్యాన్ని వైభవ్ సూర్యవంశీ దేహానికి సంబంధించి గుర్తించి దృఢమైనటువంటి పరమ సంకల్పంతో సాధన, అధ్యయనం, సాధన, అభ్యాసం ద్వారా, కఠోర సాధన ద్వారా రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలు కఠోర నియమాల్ని అభ్యాసం, సాధన చేస్తూ దేహానికి సంబంధించిన జన్మము, మృత్యువు ఉన్నది అనేటువంటి సత్యాన్ని గుర్తించి దేహమే ఒక సాధనగా, పరికరంగా దేహాంతో సాధించాలి అనేటువంటి దృఢ నిశ్చయంతో 14 లోకాలకు ప్రతీకగా 14 ఏళ్ల వయసులో 14 1 4 ధర్మము, 1 ధర్మము, 4 మోక్షము, చతుర్విధ పురుషార్థాలని నిశ్చయించుకొని కోట్ల మంది ప్రత్యక్షంగా పరోక్షంగా వీక్షిస్తుండగా అసత్యాన్ని దాటి సత్యాన్ని గుర్తించి దేహానికి సంబంధించినటువంటి జన్మ మృత్యు సత్యాన్ని గుర్తించి దేహం కలు ధర్మ సాధనం అనేటువంటి ప్రమాణాన్ని అన్వయం చేసుకుంటూ కోట్ల మంది ప్రత్యక్షంగా పరోక్షంగా పరిగణలోకి తీసుకుంటూ ఒత్తిడి లేకుండా క్రమశిక్షణగా, క్రమశిక్షణ వలన క్రమమైనటువంటి శిక్షణ సాధన వలన ఒత్తిడి లేకుండా స్పష్టంగా, సూటిగా, దృఢంగా మైదానంలో అందరూ వీక్షిస్తుండగా అద్భుతమైనటువంటి ప్రవర్తనతో కూడినటువంటి అందరూ వీక్షిస్తుండగా 80 175, 80 80 ఏళ్ళు, 80 ఏళ్ల వయసు అనుకుంటే 175, 175, 15 సార్లు చతుర్విధ పురుషార్థాన్ని, 15 సార్లు షడ్గుణైశ్వర్య తత్వాన్ని గుర్తించి 6 అరిషడ్వర్గాలు కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు మానవ దేహానికి అఖండ మహాసంకల్పంలో అనంతమైనటువంటి కాలాన్ని తిరుమల బ్రహ్మాండ నాయకుడి వద్ద చెప్పేటువంటి విశ్వ కళ్యాణంలో అఖండ మహాసంకల్పంలో శ్వేతవరాహ కల్పే అనంతమైనటువంటి కాలాన్ని చెప్పబడుతుంది. అనంతమైనటువంటి కాలాన్ని వైభవ్ సూర్యవంశి పరిగణలోకి తీసుకున్నాడు. దేహాత్మ విచారణ, విశ్వచక్రంలో దేహాత్మ విచారణ, దేహాలు కూర్చొని వీక్షిస్తూ ఎవరి గోత్రనామాలు వాళ్ళు చెప్పుకుంటారు. ఈ గోత్రనామాలు చెప్పుకునే క్రమంలో వైభవ్ సూర్యవంశి అనేటువంటి పేరు ఎన్నో దశలను దాటుకుంటూ 11 మంది 11 మంది ప్రదర్శన చేసేటువంటి ఏకాదశ రుద్ర సంబంధంగా ఈ విశ్వాన్ని ఏకాదశ రుద్రులు నిర్వాహకత్వం చేస్తున్నటువంటి సృష్టిని చేస్తున్నటువంటి ఆ సంఖ్యని పరిగణలోకి తీసుకుంటూ ఆ సంఖ్య సంబంధమైనటువంటి 11 మంది 11 మంది సభ్యులతో కూడినటువంటి ప్రదర్శనలో భాగంగా వీక్షణ చేస్తున్నటువంటి ఎవరి గోత్రామాలు చెప్పుకొని స్పష్టమైనటువంటి సూత్రాన్ని, మంగళకరమైన సూత్రాన్ని భూమాత నిరంతరం మోస్తోంది, ఇస్తోంది. పరమాత్మ నిరంతరం ప్రాణశక్తిని ప్రసాదిస్తున్నాడు. ద్వాదశాదిత్య శక్తి అనేటువంటి తత్వాన్ని అక్కడ పరమాత్మ వద్ద చెప్పబడేటువంటి తత్వాన్ని సూర్యవంశి, వైభవ్ సూర్యవంశి భూమాతకి నమస్కరించుకుంటూ భూమాత నిరంతరం అందరికీ ఇస్తోంది, కోట్ల మందికి ఇస్తోంది, కోట్ల మందిని మోస్తోంది అనేటువంటి పరమ నిదర్శనాన్ని ప్రదర్శన చేస్తూ భూమాత మోస్తుంది, శ్రీదైవం శ్రీమాత అందరికీ ఇస్తోంది అనేటువంటి ప్రమాణంతో పరమాత్మ నిరంతరం ప్రాణశక్తిని ప్రసాదిస్తున్నాడు అనబడేటువంటి మంగళసూత్రం లోక జీవన హేతవే, లోకం జీవించటానికి ఆధారమై ఉన్నది ఆ సూత్రం. అదేవిధంగా స్టంప్స్ వెనక బ్రహ్మ విష్ణు శివుల్ని ప్రమాణంగా గుర్తిస్తూ వైభవ్ సూర్యవంశి స్థిరంగా నిలబడుతూ యమ నియమాల్ని గుర్తించి కాళ్ళని స్థిరంగా ఉంచుతూ పంచేంద్రియాలు కర్మేంద్రియాల ద్వారా పంచ జ్ఞానేంద్రియాల్ని నియంత్రణలో ఉంచుకుంటూ మనస్సు, బుద్ధి, అహంకారం దాటి ఆత్మస్థితిలో స్పష్టమైనటువంటి 15 సార్లు చతుర్విధ పురుషార్థాన్ని, 15 సార్లు షడ్గుణైశ్వర్య తత్వాన్ని సాధించినటువంటి ప్రదర్శనను అందరూ వీక్షించిన సందర్భంలో కులాతీత, లింగాతీత, మతాతీత, దేశాతీత, ఖండాంతరతీత కోట్ల మంది వీక్షణకి ప్రత్యక్ష నిదర్శనంగా బాల్యంలో బ్రహ్మచర్యంలో దృఢమైనటువంటి సంకల్పాన్ని, ప్రహ్లాద ప్రమాణాన్ని గుర్తించినటువంటి నారద మహర్షుల ద్వారా ప్రహ్లాదుడికి, రామచంద్రమూర్తి ద్వారా వశిష్ఠ మహర్షుల ద్వారా రామచంద్రమూర్తికి ఇవ్వబడినటువంటి అద్భుతమైనటువంటి కృష్ణ పరమాత్మ ద్వారా వ్యాస మహర్షుల ద్వారా ఇవ్వబడినటువంటి భగవద్గీత, విష్ణు సహస్రనామ తత్వం అఖండ మహాసంకల్పానికి పరమ ప్రమాణమై ఉన్నదని శ్రీ విశ్వచక్రాన్ని విశ్లేషణాత్మకంగా విశ్లేషణ తర్క విచారణ చేసుకోగలిగితే అద్భుతమైనటువంటి దేహానికి సంబంధించినటువంటి శాంతిని, జీవితానికి సంబంధించిన శాంతిని, పరమాత్మ తత్వానికి సంబంధించిన శాంతిని, మూడు శాంతుల్ని పొందేందుకు అవకాశం కలదు అనేటువంటి నిదర్శనాన్ని వైభవ్ సూర్యవంశీ ప్రస్తుత కాలంలో దేహానికి సంబంధించిన వాస్తవ తత్వాన్ని గుర్తించలేక, దేహానికి సంబంధించిన వాస్తవ తత్వాన్ని, జీవితానికి సంబంధించిన వాస్తవ తత్వాన్ని, పరమాత్మకు సంబంధించిన వాస్తవ తత్వాన్ని, రకరకాల దైవ సంబంధమైన విద్వేషాలని సామాజిక మాధ్యమాల్లో వీక్షించగలిగితే రకరకాల ఒత్తిళ్లతోటి రకరకాల వివాదాలు జరుగుతున్న సందర్భంలో దైవతత్వానికి దైవం మాకు తెలుసు అనేటువంటి భావంతో కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యాలకి వశమైనటువంటి దేహాలు వ్యాఖ్యలు చేసేటువంటి వివాదాస్పద వ్యాఖ్యల్ని కోటాను కోట్ల మంది గుర్తించేటువంటి క్రమంలో అద్భుతంగా కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యాలు అనేటువంటి 6 అరిషడ్ వర్గాల్ని 15 సార్లు వైభవ్ సూర్యవంశీ 14 ఏళ్ల బాలుడు కఠోరమైనటువంటి అద్భుతమైనటువంటి యమ నియమ సాధన ద్వారా సాధించాడు. సాధించి బ్రహ్మచర్యం నుంచి గృహస్థాశ్రమంలోకి అతను అద్భుతంగా అతని జీవన ప్రయాణం, దేహ ప్రయాణాన్ని, దేహానికి సంబంధించిన తత్వాన్ని, జీవానికి సంబంధించిన తత్వాన్ని, పరమాత్మకు సంబంధించిన తత్వాన్ని గుర్తించి ప్రయాణించగలడు అనేటువంటి ఈ శ్రీ విశ్వచక్ర తత్వాన్ని అన్వయం చేసుకుంటూ, సమన్వయం చేసుకుంటూ ఒక ఉదాహరణగా వీక్షకులకు గుర్తించగలరని వైభవ్ సూర్యవంశీ అనేటువంటి 14 ఏళ్ల బాలుడు బ్రహ్మచర్యం. దీన్ని దృఢమైనటువంటి సంకల్పం ద్వారా మాత్రమే అతను లక్ష్యం మీద ఏకాగ్రతతోటి ఒక్క రన్ను కొడితే దేహానికి సంబంధించిన పరమ కర్తవ్యాన్ని, భక్తిని, నవవిధ భక్తి యోగాన్ని, పరమ కర్తవ్యాన్ని, పంచేంద్రియాల్ని, పంచమహాయజ్ఞాల్ని ఆధారం చేసుకుని ఒక్క రన్ను అంటే దేహానికి సంబంధించిన పరమ కర్తవ్యాన్ని, 2 రన్లు కొడితే గృహానికి సంబంధించిన సంబంధాలు, అనుబంధాలకు సంబంధించినటువంటి కర్తవ్యాన్ని, 3 రన్లు కొడితే వ్యవస్థాయ నమః, సంస్థాయ నమః అని అంటారు విష్ణు సహస్రనామంలో. వ్యవస్థలో సంస్థల్లో వ్యాపించి ఉన్నాడు, దేహాలన్నింటిలో పరమాత్మ వ్యాపించి ఉన్నాడు, గృహాలన్నింటిలో వ్యాపించి ఉన్నాడు అనేటువంటి పర వ్యూహ అర్చ విభవ అంతర్యామి తత్వాన్ని విఖనస మహర్షులు, భృగు, అత్రి, మరీచి, కశ్యప మహర్షులు, నారద మహర్షులు, వశిష్ఠ మహర్షులు, సప్తర్షులు, సకల మహర్షులు నిర్దేశించి, దర్శించి, నిర్దేశించి, గ్రహించి స్పష్టపరిచినందున అఖండ మహాసంకల్పంలో 4 అంశాలను విశ్లేషణ చేసుకోవటం ద్వారా పరమ సత్యాన్ని గుర్తించేందుకు ఎవరికైనా వైభవ సూర్యవంశీ ప్రదర్శన అద్భుత నిదర్శనంగా నిలుస్తుంది. దీన్ని అన్వయం చేసుకుంటూ అఖండ మహాసంకల్ప ఫౌండేషన్ అనేక వీక్షణల ద్వారా అనేక అనంతకేశవ ఛానల్లో అనేక వీక్షణలు, అనేక దీర్ఘ వీడియోలు ఉన్నాయి, లాంగ్ వీడియోలు, వాటిని గుర్తించగలరు. రాబోయేటువంటి వీక్షణలో అనంతమైనటువంటి విశ్వంలో మానవ దేహం యొక్క తత్వం, అనంత విశ్వంలో మానవ దేహం యొక్క తత్వం, దైవానికి సంబంధించిన తత్వాన్ని షట్గుణ ఐశ్వర్య తత్వంగా 4 వేదాలు, 18 పురాణములు, బ్రహ్మసూత్రాలు, అష్టాదశ పురాణాలు, భగవద్గీత, విష్ణు సహస్రనామం ద్వారా స్పష్టంగా బ్రహ్మ సరస్వతుల రూపంలో విధి విధానాలు ఇవ్వబడ్డాయి. లక్ష్మీనారాయణులు నిరంతరం మోస్తున్నారు, ఇస్తున్నారు, ప్రాణశక్తిని ప్రసాదిస్తున్నారు. శివ పార్వతులు జ్ఞానాన్ని, మోక్షాన్ని ప్రసాదిస్తారు అనేటువంటి తత్వం ఎవరైనా విచారణ ద్వారా అవగాహన చేసుకోవడం ద్వారా స్పష్టం ఏర్పడిపోతుంది. ఇంకా దైవానికి సంబంధించినటువంటి ఏ వివాదానికి ఆస్కారం లేదు. పరమాత్మ, భూమాత పరమాత్మ, భూమాత పరమాత్మ.
ఒకడా పరమాత్మ అనేకం అంటే అనేక, ఒక పరమాత్మే అనేకమై ఉన్నాడు, అనేకమైనటువంటి పరమాత్మ ఒకడై ఉన్నాడు. ఒకడైన పరమాత్మ అనేకమై అనేక 800 కోట్ల మంది దేహాల్లో 84 లక్షల జీవరాశుల్లో సాక్షి రూపంలో ఉండి ప్రతి దేహానికి ప్రతి క్షణం చేసేటువంటి కర్మలకు కర్మఫలాలను నిరంతరం ఇస్తున్నారు. ఏ దేహం చేసేటువంటి కర్మలకు ప్రతి క్షణం కర్మఫలాలను ఇస్తూ ఉన్నారు. దేహానికి సంబంధించిన పుట్టుకుని మృత్యువుని రెండింటినీ ప్రసాదించేది వారే. ఎందువల్ల అంటే ఈ సృష్టిని కోటాను కోట్ల జీవరాశిని వారే పుట్టించుకొని తీసుకొని పోతూ మళ్ళీ పునరపి జననం పునరపి మరణం అనేది దేహాలకు జరుగుతూ ఉంటుంది అనేటువంటి సత్యాన్ని వైభవ్ సూర్యవంశీ గుర్తించి 14 ఏళ్ల ప్రాయంలోనే కఠోరమైనటువంటి అభ్యాస సాధన ద్వారా కొన్ని కోటాను కోట్ల మంది వీక్షణ చేస్తున్నారు అనేటువంటి స్పృహతోటి, దృఢమైనటువంటి పరమ మహాసంకల్పంతో జాగృత అవస్థలో అద్భుతమైనటువంటి ఏకాగ్రతతో చేసినటువంటి ప్రదర్శన స్ఫూర్తిదాయకం. అనేక వీక్షణల ద్వారా రాబోయేటువంటి వీక్షణలో అనేక దేహానికి సంబంధించిన, పరమాత్మకు సంబంధించిన, జీవిత చతుర్విధ పురుషార్థాలకు సంబంధించిన అనేక వీక్షణలు రాబోతూ ఉన్నాయి. రాబోయేటువంటి వీక్షణలో 12 రాసులు 800 కోట్ల మంది మానవులు, మానవ దేహాలు, 12 రాసులు 800 కోట్ల మానవ దేహాలు. ఈ దేహాలు 800 కోట్ల దేహాలకి 12 రాసులు అఖండ మహాసంకల్పానికి ఏ రకంగా అన్వయ ప్రమాణం అవుతుంది. 800 కోట్ల దేహాలు 12 రాసుల్లో ఉన్నటువంటి 800 కోట్ల దేహాలకి అఖండ మహాసంకల్పాన్ని అన్వయం చేసేటువంటి వీడియోలు రాబోయేటువంటి రోజుల్లో వస్తాయి. మరియు అనంతమైనటువంటి విశ్వంలో మానవ దేహం 18 పురాణములు అఖండ మహాసంకల్పంలో అన్వయం చేసుకుంటాం అనేటువంటిది అనే వీడియోలు రాబోయేటువంటి వీక్షణలో వస్తాయి. అంతిమంగా అనంత విశ్వంలో మానవ దేహం ఏం చేస్తుంది, మానవ దేహం యొక్క పరిపూర్ణమైనటువంటి తత్వం ఏంది, కళ్ళు చూస్తూ ఉన్నాయి, చెవులు వింటున్నాయి, నోరు మాట్లాడుతుంది, ముక్కు వాసన పీలుస్తుంది, చేతులు పనిచేస్తున్నాయి, కాళ్ళు నడుస్తున్నాయి, వీటి యొక్క తత్వం, వీటిని నడుపుతున్నది ఎవరు, దీని యొక్క దేహానికి సంబంధించిన తత్వం ఏంది, జీవానికి సంబంధించిన తత్వం ఏంది, పరమాత్మకు సంబంధించిన తత్వం ఏంది అని అంతిమంగా పరమ స్పష్టత, దేహానికి సంబంధించినటువంటి స్పష్టతని ఏర్పరచుకోవటమే అఖండ మహాసంకల్పం యొక్క పరమ లక్ష్యమై ఏర్పరచుకొని అనంతమైనటువంటి కాలంలో దేహ ప్రయాణం చేయటమే, విదేహ లక్ష్యంగా దేహ ప్రయాణం చేయటమే మహాసంకల్పం యొక్క పరమ కర్తవ్యమై ఉన్నది. ప్రతినిత్యం ద్వాదశాదిత్యుల్ని, అష్టాదశ శక్తిపీఠాలని, 108 దివ్య దేశాలను, పంచభూతాలను, పంచభూత లింగాలను, నవనారసింహ క్షేత్రాలను ఆవాహన చేసుకుంటూ పరమ కర్తవ్యంగా నవవిధ భక్తి యోగార్చన చేస్తూ శ్రీ విశ్వచక్రానికి అభిషేకం చేస్తూ పంచమహాయజ్ఞాన్ని అమలు చేస్తూ అఖండ మహాసంకల్పం ఫౌండేషన్ నిత్య పరమ సాధనలో విశ్వవ్యాప్త లక్ష్యంగా ఉన్నది. విశ్వవ్యాప్తంలోకి విశ్వచక్రం ద్వారా Ananta Kesava Channelలో విడుదలయ్యి ఉన్నది. ఎవరైనా శ్రీ విశ్వచక్రాన్ని గుర్తించి అన్వయం చేసుకుంటారని సాయంత్రం 8 గంటలకు లైవ్ ఉన్నది, వీక్షించగలరు. శుభం భూయాత్. ఓం తత్సత్.